లేవీకాండం ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిది వచనం అంటుంది, మీలో ఐదుగురు నూరు మందిని తరుముదురు, నూరు మంది పదివేల మందిని తరుముదురు. ఏం లెక్క అండి ఇది ప్రభాస్ గారు? ఐదుగురు నూరు మందిని, నూరు మంది లెక్క ప్రకారం ఎంత ఎంతమంది తరమాలి? ఐదుగురు నూరు మంది తరిమితే నూరు మంది రెండు వేల మందిని తరమాలి. కానీ ఎంతమంది, ఎన్ని వేల మంది తరుముతారట? నేను కొంచెం మ్యాథ్స్లో వీక్లే, అందుకే తప్పుడు లెక్కలు చెప్తా. నా లెక్కకు అందట్లే ఈ లెక్క. ఏ లెక్క అండి? దేవునికి స్తోత్రం చెప్పుదాం. ఐదుగురు నూరు మందిని, నూరు మంది పదివేల మందిని. అమ్మా, మనము కలిసి ఉంటే కలదు సుఖం, కలిస్తే నిలబడతాం, విడిపోతే పడిపోతాం. మనలో నేను అనే స్వభావం ఇంకా చచ్చిపోలే కదా, నేను ఎందుకు తగ్గాలి అనే మనస్సు ఇంకా చావలే కదా. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన ఎడల అన్నాడు కదా. ఏమండి, పాతి పెట్టబడ్డవాడు చచ్చిపోయిన శవం మళ్ళా కిందికి పోయి భూమిలోకి పోయినా గిట్ట కదులుతుందా? ఎప్పుడన్నా కదులుతా ఉంటాం మనం? పానం బతుకుంటే బలుసాగు తిని బతకచ్చు, అడికెళ్ళి మాత్రం పరుగో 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 పట్టులో పారిపోతాం కదా. మరి చచ్చిపోయాము, క్రీస్తు యేసుతో కూడా ఆయన సిలువ శ్రమలలో సమానుభవం గలవారమని అనుకుంటున్న మనం ఎందుకొరకు ఇంకా ఈ లోకంలో సావడం లేదు? ఆలోచన చేశారా అమ్మా? క్రీస్తు యేసుతో కూడా మనము చనిపోతే, క్రీస్తు యేసుతో కూడా మనము సమాధి చేయబడితే, క్రీస్తు యేసుతో కూడా మనము లేపబడితే, క్రీస్తు యేసు వలె మనము భూ సంబంధమైన వాటిని కాదు పట్టించుకుంటాం. ఎవరు తెలుసా? పైనున్న వాటిని. దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పండి. పైనున్న వాటిని ఒక మంచి స్తోత్రం చెప్పండి. మనము పై వారమా భూ సంబంధమైన వారమా చెప్పండి అమ్మా. మరి పై వారం అంటే ఎందుకు ఈ భూ సంబంధమైనవి పట్టించుకోవాలి? లోకములో అదే ఉంది కదా. లోకములో నుండి, లోకాచారంలో నుంచి దేవుడు మనల్ని విడిపించి రక్షించి ఒక ప్రత్యేకమైన గుంపుగా ఏర్చ ఏర్పరచబడ్డ వంశముగా, రాజులైన యాజకులుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటే, లోకముల నుండి వేరుపరచబడ్డ మనం ఇంకా లోకములో ఉన్న సంగతులని సంఘములోనికి ఎందుకు రానివ్వాలో చెప్పండి. అవి సంఘానికి సంబంధించిన, అవి రాంగ్ అడ్రస్లో ఉన్నాయి. మనము సావాలి, యేసయ్య రాజ్యము జీవించాలి. మనము తగ్గాలి, యేసునామం పైకెత్తబడాలి. మనము యేసు వలె ఆ ఏకీభవించే మనస్సును కలిగి ఉండగలిగినప్పుడు అమ్మా, సంఘంలో, జీవితంలో, కుటుంబంలో, సమాజంలో ఒక గొప్ప అద్భుతాలని చూడగలుగుతాం. ఈరోజు ఎంతమందికి అద్భుతాలు కావాలి? నాకు తెలిసి అందరు చేతులు లేవడతారు. అమ్మా, అద్భుతం జరగాలంటే ఆషామాషిగా జరగదు, నువ్వు తగ్గితే జరుగుతుంది. నీవు తగ్గించుకునే మనస్సు, నువ్వు ప్రేమించే మనస్సు, నువ్వు ఏకీభవించే మనస్సు, నిన్ను నీవు నీవు మరుగు చేసుకొని నీలో నుండి యేసు ప్రభువును చూపెట్టగలిగిన మనస్సు నీకు ఉండగలిగినప్పుడు మాత్రమే.